ఐఎన్ఎస్ విక్రాంత్ 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధంలో కీలక పాత్ర పోషించిన మొదటి ఐఎన్ఎస్ విక్రాంత్ పేరును స్వీకరించి దాని వారసత్వాన్ని కొనసాగిస్తుంది. ఒకవేళ 2025లో పాకిస్తాన్తో యుద్ధం జరిగితే ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క పాత్ర చాలా కీలకంగా మారబోతుంది. యుద్ధం అంటే పాకిస్తాన్ మీద దాడి చేయడం ఒక్కటే కాదు, ఐఎన్ఎస్ విక్రాంత్ ఇంకొక పని కూడా చేయబోతుంది. దాని గురించి కూడా ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. భారతదేశ నావికాదళంలో అత్యంత శక్తివంతమైన ఆస్తులలో ఒకటైన ఐఎన్ఎస్ విక్రాంత్ భారతదేశం స్వదేశీ సాంకేతికతతో నిర్మించిన మొదటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్. 2022 సెప్టెంబర్ 2వ తేదీన కొచ్చిన్ షిప్ యార్డ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేత ఈ ఓడ కమిషన్ చేయబడింది. ఐఎన్ఎస్ విక్రాంత్ 262 మీటర్ల పొడవుతో పాటు 43,000 టన్నుల బరువుతో ఉంటుంది. 76% స్వదేశీ భాగాలతో నిర్మించబడింది. ఇది స్టోబర్ విధానాన్ని ఉపయోగిస్తుంది. అంటే ఇందులో షార్ట్ రన్వేతో జెట్ విమానాలు టేకాఫ్ అవ్వడం మాత్రమే కాదు, ల్యాండింగ్ టైంలో వైర్లతో వాటిని ఆపగలుగుతుంది. ఈ ఓడ 30 విమానాలను మోసుకెళ్లగలదు. ఇందులో MiG-29K fighter జెట్లు, కమోవ్ 31 హెలికాప్టర్లు, MH-60R multirole హెలికాప్టర్లు మరియు స్వదేశీ అడ్వాన్స్డ్ లైట్ హెలికాప్టర్లున్నాయి. వీటన్నిటితో యుద్ధంలో ఐఎన్ఎస్ విక్రాంత్ చాలా కీలకంగా మారబోతుంది. అయితే ఇన్ని హెలికాప్టర్లను, జెట్ విమానాలను క్యారీ చేయడానికి విక్రాంత్కి శక్తి ఎలా వస్తుందో చూద్దాం. ఐఎన్ఎస్ విక్రాంత్ 4 జనరల్ ఎలక్ట్రిక్ గ్యాస్ టర్బైన్లతో శక్తిని పొందుతుంది. అంటే ఇది దాదాపు 80 మెగావాట్ల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అండ్ ఇది గంటకు సుమారు 52 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంతేకాదు, ఇది దాదాపు 14,800 కిలోమీటర్ల దూరం కూడా ప్రయాణించగలదు. ఈ ఓడలో 1700 మంది సిబ్బంది పనిచేస్తే అందులో అధికారులు, నావికులు మరియు ఎయిర్ వింగ్ సిబ్బంది కూడా ఉంటారు. అయితే విక్రాంత్ యొక్క ఫ్లైట్ డెక్ అనేది 12,500 చదరపు మీటర్ల విస్తీర్ణంతో ఉంటుంది. అంటే ఇది దాదాపు 2.5 హాకీ మైదానాల సైజులో ఉంటుంది. ఇది ఒకేసారి 12 ఫైటర్ జెట్లు మరియు 6 హెలికాప్టర్లను ఆపరేట్ చేయగల సామర్థ్యం కలిగి ఉంది. MiG-29K జెట్లు 850 కిలోమీటర్ల పరిధిలో ఉండే లక్ష్యాలను కూడా ఛేదించగలవు. అంటే ఇది పాకిస్తాన్లోని కరాచీ, సర్గోదా వంటి వైమానిక స్థావరాలను టార్గెట్ చేయగలదు. ఇందులో ఉన్న MH-60R హెలికాప్టర్లు పాకిస్తాన్కి చెందిన సబ్మెరైన్లను డిటెక్ట్ చేసి వాటిని నాశనం చేయగలుగుతాయి. అంతేకాదు, విక్రాంత్ యొక్క క్యారియర్ బ్యాటిల్ గ్రూప్లో డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు మరియు సబ్మెరైన్లు ఉంటాయి. ఇవి దానిని రక్షించడంతో పాటు దాడులను తిప్పికొడతాయి కూడా. ఈ సిబిజీ వ్యవస్థ వల్ల విక్రాంత్ అనేది ఒక స్వతంత్ర యుద్ధ యూనిట్ గా పనిచేస్తుంది. ఇది యుద్ధ సమయంలో అరేబియన్ సముద్రంలో భారతదేశ ఆధిపత్యాన్ని చూపిస్తుంది. ప్రజెంట్ 2025 ఏప్రిల్ 23 నాటి శాటిలైట్ ఫొటోస్ ని బట్టి ఐఎన్ఎస్ విక్రాంత్ కార్వార్ సమీపంలో ఆపరేట్ అవుతున్నట్టు కనిపించింది. అంటే ఇది పాకిస్తాన్ నీటి ప్రాంతాల నుండి సుమారు 1000 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారతదేశం ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేయడం, దౌత్య సంబంధాలను తగ్గించడం మరియు అట్టారి వాగా సరిహద్దును మూసివేయడంతో యుద్ధ వాతావరణం అనేది పెరిగిపోయింది. మరోవైపు పాకిస్తాన్ కూడా షిమ్లా ఒప్పందాన్ని సస్పెండ్ చేసి ఇండస్ వాటర్ ట్రీటీ సస్పెన్షన్ ను యాక్ట్ ఆఫ్ వార్ గా ప్రకటించింది. కాబట్టి ఐఎన్ఎస్ విక్రాంత్ ప్రజెంట్ పాకిస్తాన్ బోర్డర్ లో ఉండే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పుడు ఐఎన్ఎస్ విక్రాంత్ సముద్రంలో ఉండి ఏం చేయగలదు అని మాట్లాడుకుంటే, విక్రాంత్ యొక్క ప్రధాన వ్యూహాత్మక లక్ష్యం పాకిస్తాన్ యొక్క సముద్ర మార్గాలను అడ్డుకోవడం. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో 60% ట్రేడింగ్ అనేది కరాచీ ఓడరేవు ద్వారా జరుగుతుంది. మరియు గ్వాదర్ ఓడరేవు కూడా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో కీలకమైనది. ఐఎన్ఎస్ విక్రాంత్ ఈ రెండు ఓడరేవులను మూసివేయగలదు. దీన్ని నౌకా దిగ్బంధం అంటారు. దీనివల్ల పాకిస్తాన్ యొక్క ఇంధన సరఫరా మరియు వాణిజ్యం స్తంభించిపోతుంది. 1971 యుద్ధంలో మొదటి ఐఎన్ఎస్ విక్రాంత్ బంగ్లాదేశ్లోని పాకిస్తాన్ సైన్యాన్ని బే ఆఫ్ బెంగాల్లో అడ్డుకున్న విధంగానే ప్రస్తుత ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా అరేబియన్ సముద్రంలో పాకిస్తాన్ను ఒంటరిగా చేయగలదు. ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క క్యారియర్ బ్యాటిల్ గ్రూప్ అనేది కరాచీ మరియు గ్వాదర్ ఓడరేవులను 600 నుండి 700 కిలోమీటర్ల దూరంలో ఉంటూ కూడా నౌకా దిగ్బంధం చేయగలదు. ఈ బ్లాకేడ్ వల్ల పాకిస్తాన్కు ఇంధనం మరియు ఆయుధాలు అండ్ ఇతర సరఫరాలు కూడా అందకుండా అడ్డుకోవచ్చు. 1971లో మొదటి ఐఎన్ఎస్ విక్రాంత్ 300కు పైగా ఎయిర్ స్ట్రైక్లను చిట్టగాంగ్, కాక్స్ బజార్ మరియు ఖుల్నా ఓడరేవులపై నిర్వహించి పాకిస్తాన్ సైన్యాన్ని ఒంటరిగా చేసింది. అదేవిధంగా ప్రజెంట్ ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా MiG-29K జెట్లతో కరాచీలోని ఇంధన నిల్వలు మరియు సైనిక స్థావరాలను టార్గెట్ చేసుకోవచ్చు. అయితే పాకిస్తాన్ నావికాదళంలో ప్రస్తుతం 5 సబ్మెరైన్లున్నాయి. కానీ 2025 మార్చి నాటి శాటిలైట్ చిత్రాల ప్రకారం వీటిలో 2 మాత్రమే ఆపరేషనల్ గా ఉన్నాయి. అండ్ ఎక్స్ట్రాగా చైనా నుండి హంగర్ క్లాస్ సబ్మెరైన్లు 2028 వరకు డెలివరీ కావు. ఇది పాకిస్తాన్ ను సముద్రంలో బలహీనంగా మారుస్తుంది. ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క MH-60R హెలికాప్టర్లు మరియు కమౌ 31 హెలికాప్టర్లు యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ లో నైపుణ్యం కలిగి ఉన్నాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క MiG-29K జెట్లు అనేవి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ స్థావరాలను లక్ష్యంగా చేసుకోవచ్చు. పాకిస్తాన్ దగ్గర ఉన్న 4 శాప్ 2000 విమానాలున్నాయి. అవి చాలా పవర్ఫుల్ అయినా సరే వాటి కోసం మన దగ్గర S-400 missile ఎప్పుడూ టార్గెట్ చేస్తూ ఉంటాయి. మరియు ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క ఎయిర్ వింగ్ అనేది ఈ ఆపరేషన్లను తిప్పికొట్టగలదు. 1971లో మొదటి ఐఎన్ఎస్ విక్రాంత్ ఎలక్ట్రిక్ వార్ఫేర్ ను ఉపయోగించి పాకిస్తాన్ గన్ బోట్లను గుర్తించి ఎయిర్ స్ట్రైక్లతో నాశనం చేసింది. ప్రజెంట్ ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా అదేవిధంగా ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది శత్రు సముద్ర ఆస్తులను గుర్తించడంలో మరియు నాశనం చేయడంలో సహాయపడుతుంది. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అంటే ఒక మిసైల్ మన దగ్గరికి వస్తున్నప్పుడు మన లొకేషన్ దానికి తెలియకుండా సిగ్నల్ జామర్స్ ని పెట్టి వాటిని డైవర్ట్ చేస్తుంది, లేదా ఇంకొక చోట ఉన్నట్టు భ్రమ కల్పించి వాటి దారిని మళ్లిస్తుంది. ఇలా చేయడాన్ని ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అంటారు. ఈ టెక్నాలజీ ఐఎన్ఎస్ దగ్గర అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంది. పాకిస్తాన్ యొక్క సైనిక బలహీనత అనేది ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క ప్రభావాన్ని మరింత పెంచుతుంది. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ 4 విమానాలపై ఆధారపడుతుంది. ఇవి భారతదేశం యొక్క S-400 మిసైళ్లకు సులభంగా లక్ష్యంగా మారతాయి. అదనంగా పాకిస్తాన్ నావికాదళం యొక్క సబ్మెరైన్లు ప్రజెంట్ చాలా తక్కువగా ఆపరేషన్లో ఉన్నాయి. ఇది ఐఎన్ఎస్ విక్రాంత్ కు సముద్రంలో ఆధిపత్యం చెలాయించడానికి అవకాశం ఇస్తుంది. పాకిస్తాన్ యొక్క పంజాబ్ ప్రాంతం రాజకీయంగా మరియు సైనిక శక్తి యొక్క కేంద్రంగా ఉంది. భారతదేశం ఇంటర్నేషనల్ బోర్డర్ వద్ద పంజాబ్కు ఎదురుగా ఆర్టిలరీ దాడులను ప్రారంభిస్తే ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క సముద్ర దాడులు ఈ ఒత్తిడిని మరింత పెంచుతాయి. ఒక నావెల్ బ్లాకేడ్ అంటే నౌకా దిగ్బంధం అనేది కేవలం 3 రోజుల్లో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను స్తంభింపజేయగలదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఐఎన్ఎస్ విక్రాంత్ అనేక సామర్థ్యాలను కలిగి ఉన్నప్పటికీ యుద్ధంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. పాకిస్తాన్ యొక్క యాంటీషిప్ మిసైళ్లు ఐఎన్ఎస్ విక్రాంత్ కు ముప్పుగా ఉండొచ్చు. అయితే విక్రాంత్ యొక్క సిబిజిలోని డిస్ట్రాయర్లు మరియు ఫ్రిగేట్లు ఈ మిసైళ్లను అడ్డుకోగల బారాక్ 8 మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ ను కలిగి ఉన్నాయి. అండ్ ఇంకొక ఛాలెంజ్ ఏంటంటే ఐఎన్ఎస్ విక్రాంత్ లో MiG-29K జెట్లు అనేవి రష్యాలో తయారైనవి. కాబట్టి యుద్ధం జరిగేటప్పుడు వాటి స్పేర్ పార్ట్స్ ని తీసుకురావడం అనేది ఇబ్బందిగా మారొచ్చు. కాబట్టి దానికి ఆల్టర్నేట్ గా రఫేల్ ఎం లేదా F-18 Hornet విమానాలను ట్రై చేస్తున్నారు. కానీ ప్రజెంట్ యుద్ధం మొదలైతే ఈ విమానాలు పూర్తిగా అందుబాటులోకి రాకపోవచ్చు. ఒకవేళ 2025లో పాకిస్తాన్ తో యుద్ధం జరిగితే ఐఎన్ఎస్ విక్రాంత్ భారత నావికా దళంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది నావెల్ బ్లాకేడ్ తో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను స్తంభింపజేయగలదు, ఎయిర్ స్ట్రైక్లతో శత్రు స్థావరాలను నాశనం చేయగలదు మరియు యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ తో పాకిస్తాన్ నావికా దళాన్ని నిర్వీర్యం చేయగలదు. 1971లో మొదటి ఐఎన్ఎస్ విక్రాంత్ బంగ్లాదేశ్ స్వాతంత్ర సంగ్రామంలో విజయానికి ఎలా దోహదపడిందో, అదేవిధంగా ప్రజెంట్ ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా అరేబియన్ సముద్రంలో భారతదేశ ఆధిపత్యాన్ని నిర్ధారిస్తుంది. అయితే ఈ యుద్ధంలో విజయం కేవలం ఐఎన్ఎస్ విక్రాంత్ పై మాత్రమే ఆధారపడదు. భారత సైన్యం, వాయుసేన మరియు నావికా దళం మధ్య కోఆర్డినేషన్తో పాటు పొలిటికల్ గా తీసుకునే నిర్ణయాలు కూడా కీలకం. ఐఎన్ఎస్ విక్రాంత్ ఒక శక్తివంతమైన ఆయుధంగా ఉన్నప్పటికీ దాన్ని ఇంటెలిజెంట్ గా యూజ్ చేసినప్పుడే ఇండియా పాకిస్తాన్ ని దెబ్బతీయడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.